భారత్ మాతాకి జై. ముందుగా మన భారతదేశ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను మిత్రులారా. ఈ రోజున మన ఎన్డీఏ సర్కార్ నిజంగా అసలు మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, అదేవిధంగా మన నితిన్ గడ్కరీ గారు నాయకత్వంలో అసలు హైవేలు చూసుకున్నట్లయితే అత్యాధునిక సాంకేతికంగా అన్ని రంగాలుగా కూడా ఎంతో అభివృద్ధి చెందే నిజంగా. ఎందుకంటే నేను ఎన్నో కుటుంబంలో ఎంతో మందితో తిరుగుతున్నాను, అలాగే నా దగ్గర కొంతమంది ఉన్నారు, నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తాను. వాళ్ళ ప్రతి ఒక్క డ్రైవరు అందులో తమ్ముళ్ళు అందరూ కూడా నాకు చెప్పింది ఒకటే, అసలు మనం నితిన్ గడ్కరీ గారు నరేంద్ర మోదీ గారి సారథ్యంలో అసలు ఎన్డీఏ ప్రభుత్వంలో చేసిన హైవేలు నిజంగా గుండు సూది పడినా దొరికే విధంగా చేసినందుకు ఆయనకి చాలా ధన్యవాదాలు. నువ్వు ఎప్పుడన్నా కలిసినప్పుడు చెప్పరని నాకు వాళ్ళ వాళ్ళు డ్రైవర్ మిత్రులు సోదరులు నాకు చెప్పడం జరిగింది. ఎందుకంటే గతంలో ఒక డ్రైవర్ సోదరుడు ఇంటి దగ్గర నుంచి సపోజ్ విజయవాడ నుంచి కలకత్తా వెళ్ళాలంటే సుమారుగా పది రోజులు పన్నెండు రోజులు పట్టేది. అప్పుడు వెళ్ళే ముందు వాళ్ళ భార్య ఏవయ్యా జాగ్రత్తగా చూసుకోవే బాబు, అత్తమానం టైర్లు ప్యాచ్లు పడినప్పుడు గట్టా నువ్వు ప్యాచ్లు వేసినప్పుడు జాగ్రత్తగా ఉంటావు, నువ్వు ఏమంటావు ఏం చేస్తావు ఎందుకు వద్దు లేకపోతే మానే ఈ ఉద్యోగం అనే కాడికి ఉండేది ప్రతి ఇంట్లో కూడా. కానీ ఈ రోజున మన నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రతి హైవే రోడ్డు కూడా సిక్స్ లైన్ చేయడం, తద్వారా ఒక లారీలనే కాదు వాహనాలు అన్నింటిది ఒక మెయింటెనెన్స్ తగ్గడం, అలాగే డ్రైవర్లందరూ కూడా వాళ్ళు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి గమ్యానికి సురక్షితంగా సుఖవంతమైన జర్నీతో అక్కడికి చేరడం అనేది నిజంగా ఇది ఒక అద్భుతమనే చెప్పదలుచుకున్నాను నేను అందరి తరఫున కూడా. అదేవిధంగా మన నరేంద్ర మోదీ గారిని, అలాగే నితిన్ గడ్కరీ గారిని, అలాగే మన కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యంగా, అలాగే ఎన్డీఏ సర్కార్ని ఈ బీజేపీ బాలోనే చేతులు జోడించి కోరుకునేది ఒకటే మిత్రులారా, నాయకులారా. అదేంటంటే మన డ్రైవర్ సోదరులకు కూడా మనం ఇన్ని చేస్తున్నారు, ఆటో వాళ్ళకని వాళ్ళకని వీళ్ళకని ప్రతి ఒక్కరికి కూడా ఏదో ప్రత్యామ్నాయం చేస్తుంది ప్రతి ప్రభుత్వం కూడా. ఇదే విధంగా మన డ్రైవర్లందరికీ కూడా ముఖ్యంగా లారీ డ్రైవర్లకు కూడా ఏదో ఒకటి చేసి వాళ్ళకి ఆర్థికంగా కూడా వాళ్ళకు కూడా ఏదో పథకాన్ని రూపొందించాలని మన ఎన్డీఏ సర్కార్ని, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా మన మాధవన్న గారిని అందరినీ కూడా చేతులు జోడించి కోరడం జరుగుతుంది మిత్రులారా. నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ రోజున డ్రైవర్లందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని అలాగే కూటమి ప్రభుత్వాన్ని ఈ హైవేల విషయంలో ఎంతగానో అందరూ కూడా చాలా ఆదరించారు. అదేవిధంగా పెద్దలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని ఈ డ్రైవర్లందరికీ కూడా ఆర్థికంగా ఉండే విధంగా ఏదో ఒక సంక్షేమ పథకాన్ని వాళ్ళకు కూడా తీసుకొచ్చినట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూడా మన ప్రభుత్వాల్ని వారి వారి ఇంట సొంత ప్రభుత్వాల వారే జీవితాంతం మనసులో పెట్టుకుంటారు. అదేవిధంగా గతంలో మీరు చూసుకున్నట్లయితే నలభై యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వంలో రోడ్లన్నీ కూడా గుంటలు గుంటలుగా అధోమయంగా అస్తవ్యస్తంగా సింగిల్ లైన్తో నానా ఇబ్బందులు పడి డ్రైవర్లు ఎక్కడ పడితే అక్కడ ప్యాచ్లు పడి పగలనక రాత్రనక ఎండనక వాననక రేయనక ఎన్నో ఇబ్బందులు ఎన్నో రకాలుగా చాలా నరక యాతన చూశారు ప్రజలందరూ కూడా, ముఖ్యంగా డ్రైవర్లందరూ కూడా. ఈ రోజున అదే డ్రైవర్లు ఎంతో హర్షం వ్యక్తం చేసి నిజంగా నరేంద్ర మోదీ గారికి, నితిన్ గడ్కరీ గారికి నిజంగా పాదావందనాలు చేయాలి బాబు. వాళ్ళు మాకు నిజంగా ఎదురైతే వాళ్ళ పాదాలు పట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఏడవంత సంతోషపడుతున్న విషయం మీ అందరికీ కూడా నేను తెలియజేసుకున్నాను. ఎందుకంటే కేవలం ఒక్క రోడ్ల వ్యవస్థ సరిగ్గా లేకపోతే కనుక ఈ రోజున భారతదేశం ఆర్థికంగా అసలు ముందుకి ఈ రోజున మన భారతదేశాన్ని నరేంద్ర మోదీ గారి సారథ్యంలో అలాగే బీజేపీ సర్కార్ కేంద్ర మంత్రులు అందరి సహాయ సహకారాలతో భారతదేశం ఈ రోజున ప్రపంచం అంతటా కూడా నాలుగవ అతిపెద్ద ఆర్థిక దేశంగా మనం ముందుకు వచ్చామంటే దానికి కారణం వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలు, తెలివితేటలు, సామర్థ్యమే మనందరం కూడా చెప్పుకోదలుచుకోవాలి. అదేవిధంగా డ్రైవర్లు కూడా ఎంతో సురక్షితంగా వాళ్ళ గమ్యాలకు చేరుతున్నారంటే, హ్యాపీగా సురక్షితమైన జర్నీ ఇబ్బంది లేకుండా చేస్తున్నారంటే చాలా సంతోషం. అదేవిధంగా డ్రైవర్లందరికీ కూడా కొంచెం ట్యాక్స్ కూడా తగ్గించి, ఇన్సూరెన్స్లు కూడా కొంచెం తగ్గించి, అలాగే గ్రీన్ ట్యాక్స్ కూడా తగ్గించి వారికి కూడా ఏదో ఒక పథకాన్ని రూపొందించాలని నరేంద్ర మోదీ గారిని, అలాగే నితిన్ గడ్కరీ గారిని, అలాగే మన చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మన పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మన మాధవాన్ని డ్రైవర్లందరి తరపున ప్రార్థించుతూ కోరుచున్నాను. ఇట్లు మీ బీజేపీ బాలానే, ఆంధ్రప్రదేశ్, తణుకు నియోజకవర్గం, తణుకు పట్టణం. భారత.